Hello friends, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మనం కరాచీ హల్వాని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ని, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఈ కార్న్ఫ్లోర్ అనేది ఎక్కడా ఉండలు లేకుండా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు పంచదారని, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఈ పంచదార అనేది బాగా కరిగేంత వరకు కరిగించుకుంటున్నాను. ఎటువంటి పాకం అయితే పట్టే పని లేదు. ఈ విధంగా ఈ పంచదార అనేది కరిగిన తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మనం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఈ విధంగా దగ్గరికి అయితే పడుతుంది. ఈ విధంగా దగ్గరికి పడుతున్నప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నెయ్యిని నేను యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు నెయ్యిని ఈ విధంగా మధ్య మధ్యలో ఒకటి రెండు స్పూన్లని యాడ్ చేస్తూ కలుపుతున్నాను. ఈ స్వీట్కి నెయ్యి అనేది ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఈ విధంగా ఈ నెయ్యి అంతా ఈ హల్వాకి పట్టేలాగా కలుపుకుంటున్నాను. అలాగే ఇందులోకి నేను కొన్ని మిలన్ సీడ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి అవైలబుల్గా లేని వాళ్ళు కాజుని కానీ బాదాంని కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి నేను ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఫుడ్ కలర్ వచ్చేసి ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ హల్వా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం కార్న్ఫ్లోర్ ఇంకా పంచదార ఉంటే సరిపోతుంది. పది నుంచి పదిహేను నిమిషాల్లోనే మనం సింపుల్గా ఈ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. ప్రిపేర్ అయిన హల్వాని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ఒక కేక్ టిన్లోకి తీసుకుంటున్నాను. నేను ముందుగానే ఇక్కడ పుచ్చగింజలు అనేవి గార్నిషింగ్ కోసం యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ హల్వాని ఈవెన్గా మనం సర్దుకొని ఒక అరగంట వరకు చల్లారనిద్దాము. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ఈ హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఒక అరగంట వరకు చల్లారిచ్చిన తర్వాత మనకి కావాల్సిన పీసెస్లో మనం కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ హల్వా రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎమ్మీ ఇంకా టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా నేనైతే పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. వన్ వీక్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ రోజులైనా స్టోర్ ఉంటుంది. చాలా సింపుల్గా కేవలం మూడు నుంచి నాలుగు ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Keep watching. Take care. Bye.